యువ వికాసం కింద ఆరు వేల కోట్లు ఇస్తామన్నారు కదా. ఒకనాడు మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఏమన్నారు? గొర్రెలు గొర్రె గొర్రెలే కాసుకోవాలట, మాదిగ వారు చెప్పే కొట్టాలట, గౌన్ల వారు తాడి చెట్లే ఎక్కాలట, సాకలి వారు బట్టలే ఉతుక్కోవాలట. ఇది ఎక్కడి ముచ్చట? మన పిల్లలు ఇంజనీర్లు కావద్దా, డాక్టర్లు కావద్దా, కేసీఆర్ కొడుకు లెక్క మన మన బిడ్డలు లీడర్లు కావద్దా అన్నాడా? యువ వికాసం కింద ఏమేం దుకాణాలు పెట్టుకోవాలో ఇట్లా ఇచ్చిండ్రు. యువ వికాసానికి అప్లై చేయవలసింది ఏందట అంటే ఆధార్ ఆధార్ కార్డు ఒకటి, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి అట, పాన్ కార్డు అట, పాస్పోర్ట్ అట, లబ్ధిదారుడి ఫోన్ నెంబర్ అట. ఇక ముఖ్య సూచన, ఒకే రేషన్ కార్డులోని సభ్యుల్లో ఒకరికి మాత్రమే అవకాశం, ఇంట్లో ఒక్కరికే అన్నట్టు. ఇక ఏంటిది, ఎద్దుల బండ్లు కొనిస్తారట. ఎద్దుల బండ్లు, oil engine, pump set, air compressor, పత్తి సేకరణ యంత్రం, వేరుశనగ మిషను, వరి కంపోస్టు, ఆయిల్ పంప్ అంట. ఇదొకటి, ఇదొక సెక్షన్. ఇక రెండో సెక్షన్లో గేదెలు, ఆవులు, డైరీ ఫాము, కోడిగుడ్ల వ్యాపారము, చేపల వ్యాపారము, మేకల పెంపకము, పాల వ్యాపారము, పౌల్ట్రీ ఫాము, గొర్రెల పెంపకం. ఈ గొర్రెలు పైన వచ్చా, మళ్ళీ ఇంకేం గొర్రెలు. సొంత వ్యాపారాలు. ఇక సొంత వ్యాపారాలు ఎయిర్ కూలర్ల వ్యాపారం, స్టీల్ సామాన్ల వ్యాపారం, ఆటోమొబైల్ షాపు, బేకరీ షాపు, గాజుల దుకాణం, ఎయిర్ కటింగ్ షాపు, బట్ట బట్టల తయారీ వ్యా బట్ బుట్టల తయారీ shop, beauty parlour shop, general stores, ఇటుకల తయారీ వ్యాపారం, డిష్ టీవీల ఏర్పాటు, వడ్రంగి షాపు, సీసీ కెమెరాల repair shop, electrical shop, electrical వస్తువుల రిపేర్ కేంద్రం, వైరింగ్ కేంద్రం, మగ్గం టైలరింగ్, చెప్పులు అమ్మే దుకాణం, పండ్ల వ్యాపారం, పండ్ల రసాల దుకాణం, బట్టల దుకాణం, కిరాణం జనరల్, ఇట్లా మొత్తం మొత్తం ఉన్నాయి. ఇక డెబ్బై ఐదు రకాలవి ఉన్నాయి. కూరగాయల దుకాణం కూడా ఉన్నది, ఆ సెటప్ బాక్స్ తయారీ కూడా ఉన్నది. వాటిపై దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఐదో తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు, వచ్చే నెల ఐదో తారీఖు వరకు లాస్ట్ ఉన్నది. ఇప్పుడు దీంట్లో గొర్రెలు పెంచుకోమంటే వేరే వాళ్ళు పెంచుకుంటారా? మళ్ళీ గదే గొల్లవారి గొర్రెలు పెంచుకుంటారు, మేకలు పెంచుకుంటారు. అప్పుడేమో కేసీఆర్ కుల వృత్తులు బలంగా ఉండాలి అని ఆయన అన్నాడు. సేమ్ నిన్న కూడా అదే స్పీచ్ ఇచ్చిండు revanth reddy గారు. అయితే ఇది ఎవరికి ఇస్తారట ఇవన్నీ? revanth reddy గారు ఏమంటారంటే, మన ఎమ్మెల్యేల దగ్గర ఉండే మనుషులు ఏ పనులు అందుతలేవు మాకు అన్నారు, కాబట్టి వాళ్ళ కోసము ఒక ఆరు వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నా. ఇవన్నీ కేవలం కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి ఇస్తారట. ఇవి కాంగ్రెస్లో తిరిగే వాళ్ళకి ఇస్తారట, కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తారట. యువ వికాసం అనేది తెలంగాణలో ఉన్న యువకులకు వికాసం కాదట, అది కాంగ్రెస్లో ఉన్న యువకులకు యువ వికాసం అట. అది ఆయనే చెప్తాడు ఇది, ఈ ముచ్చట ఆయనే చెప్పిన ముచ్చట ఇది.